అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సో ముఖ్యంగా రాజీనామాకు సిద్ధమైనటువంటి నలుగురు ఎమ్మెల్యేలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. ముఖ్యంగా గులాబీ పార్టీని తరపున గెలిచి కాంగ్రెస్లోకి వెళ్ళిన నలుగురు ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. ఇక ఆ నలుగురు రాజీనామా చేస్తే పరిస్థితి నెలకొందనమాట. ఇక అనర్హత వేటుకు ముందే రాజీనామా చేసేందుకు కూడా నలుగురు కూడా సిద్ధమవుతున్నారనమాట. సో ముఖ్యంగా అందులో వచ్చేసి కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్, అలాగే పోచారం శ్రీనివాసరెడ్డి నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారనమాట. అలాగే స్పీకర్ పై వేటు వేసే ఛాన్సులు స్పష్టంగా అయితే ఉన్నట్లు కనిపిస్తున్నాయి. అయితే స్పీకర్ వేటు వేయకంటే ముందే తాము రాజీనామా చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారనమాట. ఒకవేళ వీళ్ళు రాజీనామా చేస్తే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలతో పాటు వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. లేకపోతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల షెడ్యూల్ విడుదలైన తర్వాత రాజీనామా చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో రాజకీయం హాట్ టాపిక్గా మారింది. సో ఇక సవాళ్ళు అయితే విసరడం జరిగింది. ఇక కేటీఆర్ ముఖ్యంగా బీఆర్ఎస్ తరపు నుంచి గెలిచిన ఎవరైతే ఉన్నారో వారు తప్పనిసరిగా రాజీనామా చేసి మళ్ళీ నిరూపించుకోవాలనే విధంగా సవాల్ అయితే విసరడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో త్వరలోనే మనకు సెప్టెంబర్ మొదటి వారంలో ఎలక్షన్లు అయితే ఉండబోతున్నట్లు ఇందుకు సంబంధించి అప్డేట్స్ కూడా వస్తున్నాయి అన్నమాట. గ్రామ సర్పంచ్ ఎలక్షన్లు ఉత్కంఠగా మారింది అంటున్నారు, ఆసక్తికరంగా మారింది తెలంగాణ రాష్ట్రంలో రాజకీయం అంటున్నారు రాజకీయ నిపుణులు.